లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఈ చిన్న వాక్యం.
మంచిదండి. వాక్యపట్నంలో సహకరించిన సహోదరికి ప్రభుపేట వందనాలు తెలుపుకుంటున్నాం. నాలుగో మాటగా చదవబడిన మాటలు సిలువలో పలికిన నాలుగో మాట వివరించుకుందాం. కొద్ది నిమిషాలు ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుని నాలుగో మాటకు వివరణకి ముందుకు వెళ్దాము. మహాగణుడు సర్వశక్తిమంతుడైన మా పరలోక తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి, నీ కరుణా వాస్తవాలు బట్టి తండ్రి, ఇంతవరకు తండ్రి ఈ యొక్క కార్యక్రమాన్ని మర్యాదగా జరిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. తండ్రి, ఇప్పటి వరకు చదవబడిన తండ్రి, చెప్పబడిన మూడు మాటలు తండ్రి, ముగ్గురికి తండ్రి మీ ఆత్మ సహకారాన్ని అందించి తండ్రి మెండైన మాటలు మాకు వినిపించారు తండ్రి. చెప్పబడిన ప్రతి మాట కూడా తండ్రి మా హృదయాల్లో భద్రపరుచుకుని తండ్రి నెమరు వేసుకోవడానికి కృప చూపిస్తారని విశ్వసిస్తున్నాను తండ్రి. అలానే తండ్రి నాలుగో మాటగా చెప్పుచున్న నేను కూడా తండ్రి తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మ సహకారాన్ని అందిస్తారని తండ్రి చెప్పబడిన ప్రతి మాట కూడా తండ్రి మా అందరి జీవితాల్లో తండ్రి ఈ మాటలు గుర్తుండి మా యొక్క నడతలను తండ్రి లోకం వైపు కాకుండా తండ్రి మీరు మాకు ఏర్పరిచిన మార్గం వైపు వెళ్ళడానికి కృప చూపిస్తారని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థన మీ ప్రియకుమారుడు మా అందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనవి అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. చదవబడిన మాటల్లో ఒకసారి మళ్ళీ చదువుకున్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబాక్తాని బిగ్గరగా కేక వేసెను.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేకలు వేసెను.
ఆ మాటలకు నా దేవా,
ఆ మాటకు ఆ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం.
నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి?
నాలుగో మాటగా చెప్పబ చదవబడిన నాలుగో మాటగా అర్థం ఏంటంటే, నాలుగో మాటకి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఇప్పటి వరకు చెప్పబడిన మూడు మాటలు కూడా ఒకసారి నెమరు వేసుకుంటూ నాలుగో మాటలకు వెళ్దాం. తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరికి తెలియదు అనేసి మొదటగా ఒక మాట విన్నాం. అంటే అక్కడ జరుగుతున్న పరిస్థితులను బట్టి యేసుక్రీస్తు వారు సిలువ వేస్తున్న జనాంగాన్ని బట్టి యేసుక్రీస్తు వారు పలికిన మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగులు, వీరిని క్షమించండి అనే ఒక మాట మొదటి వర్తమానంగా విన్నాం. అలానే రెండవ వర్తమానంగా నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అక్కడ పరదేశంలో ఉండు అని చెప్పబడిన మాట ఎవరన్నారంటే తన పక్కనే సిలువ వేయబడిన ఒక ఖైదీని, ఒక ఖైదీని అతడు దొంగ అయినా సరే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అని సెలవు. కానీ అసలు ఆ పరదేశంలో అతన్ని ఒక బందీని, ఒక దొంగని పరదేశంలో ఉంచుదాన్ని ఎందుకన్నాడంటే అతను ఆ సిలువ పైన పశ్చాత్తాపడ్డాడు. మీకు అర్థమవుతుందండి? సిలువ పైన పశ్చాత్తాపడ్డాడు. అతను చేసిన తప్పులు, అతను చేసిన పొరపాట్లు అన్నీ తెలుసుకుని సిలువ పైన పశ్చాత్తాపడి యేసుక్రీస్తు అని అన్నాడు. యేసుక్రీస్తు ఏమన్నా ఏమన్నారంటే, నీ రాజ్యం వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోండి. అయితే యేసుక్రీస్తు వారు ఆ మాట అనగానే నేను నిశ్చయంగా చెప్తున్నాను, నువ్వు నాతో పరదేశంలో ఉండు అనేసి రెండో మాట కూడా విన్నాం. అలానే మూడో మాట, యేసుక్రీస్తు వారు శిలువలో పలికిన మూడో మాట, శిష్యులను పిలిచి తల్లిని అప్పచెప్పి ఇక నుంచి ఈ బాధ్యత నీదే, శిష్యుడిదే అనేసి బాధ్యతను గుర్తు చేసిన మాట. చూడండి, నిజంగా యేసుక్రీస్తు వారు చనిపోయే ముందు కూడా తల్లిదండ్రుల కోసం ఆలోచించి తల్లిని శిష్యులకు అప్పచెప్పి ఒక బాధ్యతను గుర్తు చేస్తున్నాడు మనందరికీ కూడా. అలానే నాలుగో మాట, అప్పుడు మనం ధ్యానం చేయవలసిన మాట నాలుగో మాట, దేవా దేవా నన్నెందుకు, నా చెయ్యి ఎందుకు విడిచితివి అనేసి అర్థమంట. అసలు యేసుక్రీస్తు వారిని తండ్రి ఎందుకు విడిచాడు? అసలు ఎందుకు విడాలి? సరే, యేసుక్రీస్తు వారిని విడిచిన చెయ్య యేసుక్రీస్తు వారికి ఎందుకు బాధ కలిగించింది? ఒకసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. యేసుక్రీస్తు వారిని తండ్రి వదిలాడు, నా చెయ్యి ఎందుకు విడిచాడు అనేసి ప్రార్థన చేస్తున్నాడు మాట. యేసుక్రీస్తు వారి సిలువలో ప్రార్థన చేస్తున్నాడు బాధతో. ఒకసారి చదువుదాం అదే మాట ఒకసారి నలభై ఆరో వచనం.
ఇంచుమించు మూడు గంటలప్పుడు
ఇంచుమించు మూడు గంటలు అయినప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని దగ్గర కేకలేశారంటండి.
యేసు ఏలీ ఏలీ లామా లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్య విడిచితివని అర్థము. యేసుక్రీస్తు వారు కేకలేశారంట. ఎందుకు? తన తండ్రి చెయ్య విడిచినందుకు. యేసుక్రీస్తు వారిని సిలువ వేసిన తర్వాత తండ్రి గారు చెయ్యి విడిచారని కేకలేశారంట. నిజంగా ఇప్పుడు మనకు ఏం తెలుసుకోవాలంటే సమాజంలో నిజంగా తండ్రి పిల్లలను విడిస్తే నిజంగా అంత బాధ అంటే ఈ సమాజంలో అయితే పిల్లలకు బాధ లేదు కానీ తండ్రులకు బాధ ఉంటుంది.
నిజంగా బాధ ఉంటుంది. యేసుక్రీస్తు వారికి ఎంతో బాధ కలిగింది, నా తండ్రి నా చేయి ఎందుకు విడిచాడు అనేసి. అయినా అతను ఆ సిలువ యాగంలో అంత బాధ కలిగించిన మాటలేంటి, అంత బాధ కలిగిన మాటలేంటి, అసలు అంతవరకు జరగవలసిన పరిస్థితులు ఏంటి ఒకసారి ఆలోచన చేద్దాం. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం, మార్కు సువార్త పదిహేనో అధ్యాయము. యేసుక్రీస్తు వారిని సిలువ వేశారు. సిలువ వేసిన తర్వాత ఎంతో మంది ఆయనతో ఉన్నవారు ఎవరూ లేకుండా పోయారండి నిజంగా. ఎందుకంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత, సువార్త పరిచర్య స్టార్ట్ చేసిన తర్వాత ఆయన చేసిన కార్యాలు ఎన్నో ఎన్నో కాదు. కళ్ళు లేని వారికి కళ్ళు రప్పించాడు, ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యాన్ని రప్పించాడు, రక్త ప్రసరణతో ఒక స్త్రీ ఎంతో వేదనకరంగా ఉంటుంటే అలాంటి స్త్రీని స్వస్థపరిచాడు. ఎన్నో కార్యాలు, ఎన్నో కార్యాలు. నిజంగా యేసుక్రీస్తు వారు చేసిన కార్యాలు ఎన్ని అన్ని కాదు. అన్ని కార్యాలు చేసినా సరే అతను సిలువ వేసే టయానికి వారు ఎవరూ లేరంట. చూడండి ఎంత బాధాకర విషయం, ఎంత బాధాకర విషయం. శిష్యులు కూడా లేరు, ఆ కార్యాలు చూసిన మనుషులు లేరు, ఆ కార్యాలలోనే నిజంగా జరిగిన స్వస్థతలో లాభం పొందిన వారు కూడా ఎవరు లేరు, ఎవరు కనబడట్లేదంట. నిజంగా మనిషికి బాధ కలిగితే నా అన్నవారు ఎవరు కూడా దగ్గరికి రారు. మనం చూడండి, మనకేమైనా బాధ కలిగితే మన దగ్గర ఎవరైనా వస్తారా? రారు. మనల్ని మళ్ళీ ఏం చేస్తారు? చూటుపోటు మాటలు. యేసుక్రీస్తు వారిని కూడా ఆనాడు సిలువ వేసిన తర్వాత సూటుపోటు మాటలతో మాట్లాడుతున్నారు. చూడండి ఒకసారి పది మార్కు సువార్త పదిహేనో అధ్యాయము, మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనం అండి.
అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని
అంతటా బోళము కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకోలేదు. యేసుక్రీస్తు వారు సిలువ వేసిన తర్వాత ఇంకా మరణించలేదు. అక్కడ మరణించకపోతే ఆ ఆనాటి కాలంలో సిలువ వేసిన తర్వాత కూడా మరణించకపోతే వారికి మద్యాన్ని ఇస్తారంటండి. మద్యాన్ని ఇస్తే ఆ మద్యం తాగి చనిపోతారని ఒక లెక్క అంట. అందుకే మద్యాన్ని ఇవ్వడానికి వీళ్ళందరూ పూనుకున్నారంట. కానీ యేసుక్రీస్తు వారు మద్యాన్ని స్వీకరించలేదు. ఒకసారి ఆ మాట కూడా చెప్తుంది. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము, సామెతల గ్రంథం ముప్పై ముప్పై ఒకటో అధ్యాయము ఆరేడు వచనాలు, ఆరేడు వచనాలు.
ప్రాణము పోవుచున్న వారికి మద్యము నీయుడి.
ప్రాణము పోవుచున్న వారికి మద్యం నీడి. ప్రాణం ఎవరిదైతే పోతుందని అనుకున్నారో మద్యాన్ని ఇవ్వండి. తర్వాత మన మనోవాక్యములు గలవారికి ద్రాక్షరసము నీయుడి, వారు త్రాగి తమ పేదరికం మరుతురు, తమ శ్రమని తలంచుకుందరు. వారికి శ్రమ అయినా సరే మర్చిపోతారంట మద్యం తాగి ఆ టయాన్ని. అందుకే యేసుక్రీస్తు వారు కూడా మద్యాన్ని ఇవ్వడానికి అక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావాలు చూడండి ఎలా మారుతున్నాయో. యేసుక్రీస్తు వారికి మందు పట్టించాలని చూస్తున్నారంట. కానీ యేసుక్రీస్తు వారు చివరి క్షణంలో కూడా తప్పు చేయలేదు చూడండి. మద్యాన్ని నేను పుచ్చుకునే పుచ్చుకునే అన్నాడు. మళ్ళీ చదువుదాం ఒకసారి మార్కు సువార్త, మార్కు సువార్త పదిహేను అధ్యాయము ఇరవై మూడో వచనం
అంతటా బోధము కలిపిన ద్రాక్షారసము
చదవండి.
అంతటా బోధము కలిపిన
అంతటా బోనము కలిపిన ద్రాక్షరసం ఆయనకి ఇచ్చిరు, కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు. యేసుక్రీస్తు వారు చివరి క్షణంలో కూడా చనిపోతాననే విషయం తెలిసినా సరే మద్యాన్ని పుచ్చుకోలేదని చూడండి. చివరి క్షణంలో కూడా ఇరవై ఐదు వచనం, ఇరవై ఐదో వచనం అండి.
ఆయనను
ఆయనను సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటలు ఆయను మరియు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరమును రాసి పైనుంచి మరియు కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఇద్దరు బందీపోట్లు ఆయనతో కూడా సిలువ వేసిరి.
పగలు తొమ్మిది గంటలాయెను. మరియు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరమును రాసి పైనుంచి మరియు కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఇద్దరు బందిపోట్లు దొంగలు.
సిలువ వేసిన తర్వాత ఇద్దరు బందీపోట్లు కూడా వేశారంటండి. నిజంగా సిలువ బందీపోట్లు ఎక్కవలసిన సిలువ, కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు ఎక్కారు? బందీలు, దొంగలు, లోకంతో సంబంధం కలిగిన వారు, అన్యాయస్తులు, నేరస్తులు ఎక్కవలసిన సిలువ యేసుక్రీస్తు వారు ఎందుకు ఎక్కారు? నిజంగా యేసుక్రీస్తు వారు ఎందుకు ఎక్కారంటే, ఈ రోజు మనం ఇలా రక్షణలో కూర్చున్నామంటే ఆనాడు ఆయన సిలువ ఎక్కారు. నిజంగా ఈ రోజు చూసినట్లయితే పరిస్థితుల ప్రభావాలు ఎలా ఉన్నాయంటే యేసుక్రీస్తు వారు సిలువ ఎందుకు ఎక్కారో కూడా తెలియదు మనకి చాలా మందికి. కానీ ఆయన సిలువ ఎక్కింది ఎందుకంటే నీ నా పాపాలు తొలగిపోతాయని ఆనాడు ఆయన సిలువ ఎక్కాడు. ఆనాడు సిలువ ఎక్కిన కారణం ఏంటంటే నీ నా పాపాల కోసమే, మన జీవితాల కోసమే. ఎందుకంటే ఆయన స్వరూపాన్ని మనకి ఇచ్చాడు, ఆయన పిల్లలుగా మనం గుర్తించాడు, మనం ఆయనతో ఉండాలని ఒక సంకల్పం అతనికి ఉంది. కాబట్టి ఆ సంకల్పాన్ని నెరవేరాలంటే, ప్రవచనం నెరవేరాలంటే ఆయన సిలువ ఎక్కాలి. ఆయన సిలువ ఎక్కితేనే కానీ మనకు రక్షణ రాదు. ఆయన సిలువ ఎక్కితేనే కానీ మన పాపాలు తొలగిపోవు. ఆయన సిలువ ఎక్కితేనే కానీ మన జీవితాలు కుదిరిపడవు. ఆయన సిలువ ఎక్కితేనే కానీ మన యొక్క జీవిత పరిస్థితులు మారదు. ఆయన సిలువ ఎక్కితేనే కానీ మన కుటుంబ వ్యవస్థ బాగుపడదు. ఇవన్నీ కారణం ఏంటంటే ఆయన సిలువ ఎక్కడమే. సిలువ ఎక్కాడు నీ నా పాపాలు తొలగిపోవాలని. ఎందుకంటే అంత క్రూరంగా మనుషులు సమాజంలో బయలుదేరిపోయారు, పాపాలు విచ్చలవిడిగా చేయడం మొదలుపెట్టారు. అందుకే మాట్లాడుతున్నాం. ఇరవై ఏడవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం,
వారి కుడివైపున
తర్వాత ఇరవై తొమ్మిదవ వచనం. అప్పుడు ఆ మార్గమున వెళుచున్న వారు తమ తమ తలలు చూచు ఆ దేవాలయము పడగొట్టి మూడు దినములో కట్టువాడా.
తలలు ఆయనని ఆహా
చూడండి ఎలా వేలన చేస్తున్నారు. యేసుక్రీస్తు వారిని వేలన చేస్తున్నారంట. ఆ మహనీయుణ్ణి, ఆ రక్షకుడిని, ఆ సేవకుడిని, మన కొరకు మార్గం ఏర్పరిచిన రక్షకుడిని వేలనంట. అతను ఎంత బాధలో ఉన్నాడు. సిలువ యాగంలో, కల్వరి గిరిలో సిలువలో వేలాడుతున్న సమయంలో, ఆకాశానికి భూమికి మయంగా వేలాడుతున్న సమయంలో వేలన చేస్తున్నారంటే జనాంగం. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి. నిజంగా కూడా ఇప్పుడు కూడా అంతే, మనం బాధలో ఉన్నామంటే మన పక్కోడే మనల్ని వేలన. వారి చూపులు ఎలా ఉంటాయి? ఇది బాగానే జరిగిందన్న చూపులు. అలా చేష్టలు ఎలా ఉంటాయి? వెకిలి చేష్టలు. అదే జరుగుతుంది అన్నారు ఇరవై తొమ్మిదో వచనంలో. అప్పుడు ఆ మార్గమును వెళుచున్న వారు తమ తలలు తలలు ఆడుచుచు ఆ దేవాలయం పడగొట్టు మూడు దినములు కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకో.
ఆహా ఆహా దేవాలయమును పడగొట్టి నిన్ను నీవే రక్షించుకొనుమని
చూడండి ఎంత దారుణం. ముందు నిన్ను నువ్వు రక్షించుకో, తర్వాత మమ్మల్ని రక్షిద్ది కానీ. చూడండి ఎంత వేలంగా మాట్లాడుతున్నారు జనాంగం. మనుషులకి రక్షణ ఎక్కువైపోయి వారికి ఉన్న పరిస్థితులకి అర్థం కాకపోతే పలికే మాటలు అయ్యే. యేసుక్రీస్తు వారిని చూడండి, నిందలు మోపే బ్యాచ్ బయలుదేరిపోయింది. వీళ్ళందరూ మాట్లాడే మాటలు ఏంటంటే, నిన్ను నువ్వు రక్షించుకో, ముందు నీ పనులు చూసుకో, తర్వాత మా మా వరకు వద్దిగాని. నిన్ను నువ్వే రక్షించుకోలేవు, మమ్మల్ని రక్షిస్తావు అనేసి వేళ చేస్తున్నారంటే చూడండి యేసుక్రీస్తు వారిని. ఎంత బాధాకరమైన విషయం. అతను ఎంత బాధలో ఉన్నాడు. ఆ సిలువ యాగంలో, ఆ సిలువ యొక్క యాగం ఎవరికైనా అర్థమైందా అంటే ఎవరికి అర్థం కాలేదు. అర్థం కాకే వారు వెకిలి చేష్టలతో, వెకిలి మాటలతో చూడండి ఎంత దారుణంగా దూషిస్తున్నారు. నిన్ను నువ్వే రక్షించుకోలేవు, నువ్వు మమ్మల్ని రక్షిస్తావా అంటూ అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాసం చేస్తున్నారంటే.
దూషించిరి. ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు
అపహాసం అంటే వెటకారిస్తున్నారండి. వెటకారం. శాస్త్రం తెలిసిన వారు, పాస్టర్గా ఉన్న వారు, దేవుడి మాటలు చెప్పే పెద్దలు, వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంట?
అపహాస్యము చేయి
యేసుక్రీస్తు వారిని అంటున్నారంట. ప్రతి ఒక్కరు కూడా అపహాసం, వెటకారం, వెటకారిస్తున్నారంట. నిన్ను నువ్వే రక్షించుకో, అప్పుడు మమ్మల్ని రక్షించుదని అనేసి ఎంత వేదనగా తండ్రి ఆ యొక్క సమయంలో యేసుక్రీస్తు వారు బాధపడ్డారంట. ఈ సమయంలో నా చెయ్యి ఎందుకు విరిచితివి తండ్రి అనేసి. చూడండి, నిజంగా యేసుక్రీస్తు వారిని ఇంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్న ప్రధాన యాజకులు, శాస్త్రులు, వీరందరికీ యేసుక్రీస్తు వారు ఏమైనా అడ్డొచ్చారంటే ఏం అడ్డు రాలేదు, ఏమీ అడ్డు రాలేదు. ఏమి అడ్డు రాకపోయినా సరే ఇంత హేళనగా చేస్తున్నటువంటి తనను తను రక్షించుకోమని మన్నాడు. తనను తాను రక్షించుకున్న తర్వాత ఇతరులు రక్షించమని అనేసి వేద చాలా హేళనగా అపహాసం చేస్తున్నారండి. ఎంత అపహాసం అంటే నిజంగా బాధలో ఉన్నప్పుడు వీళ్ళు ఎవరైనా అయితే బాధలో ఉన్నప్పుడు ఓదార్చాలి, కానీ వీళ్ళు చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. మనకి ఏమైనా దెబ్బ తగిలింది అనుకో, ఆ దెబ్బకి మనం ఏం రాయాలి? మందు రాయాలి. మందు రాస్తే ఆ దెబ్బ నయమవుతుంది. దాని మీద కారం చల్లామనుకోండి ఎలాగుంటది? మండిపోతుంది. అలాంటి పరిస్థితులు ఆనాడు శాస్త్రులు, ప్రధాన యాజకులు చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారు. హేళన, హేళన, హేళన. ఈ హేళన, ఈ అపహాసము ఇవన్నీ దేని కొరకు అంటే నీ నా కోసమే, మనందరి కోసమే. ఎంత ఈ శిలువ యాగం అంతా మన కోసమే. ఎందుకంటే తండ్రి చెప్పిన చిత్త ప్రకారం ఆయన జరగలేదు. యేసుక్రీస్తు వారు చేయవలసిన పని ఏంటంటే తన తండ్రి చిత్త ప్రకారమే చేయాలి. ఆ తండ్రి చిత్త ప్రకారం ఏంటంటే చేయవలసిన పని ఆయన సిలువలో మరణించడమే. ప్రతి మనిషి కూడా జనన మరణం అంటారు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా జననం మరణం అదే అంటాం, అదే చూస్తాం కూడా మనం. కానీ యేసుక్రీస్తు వారిని జననం చూసాం, మరణం చూసాం, మళ్ళీ తిరిగి లేవడం చూసాం. అదే నమ్మాలి మనం. అలాగే మనం పుట్టాం, చనిపోయాం, మళ్ళీ తిరిగి లేస్తాం అనేసి నమ్మాలి. అదే మాదిరి యేసుక్రీస్తు వారు మా మనకు మాదిరి ఏం చూపించారంటే ప్రతి మనిషి పుడతాడు, యేసుక్రీస్తు వారు పుట్టారు. ప్రతి మనిషి చనిపోతాడు, యేసుక్రీస్తు వారు చనిపోయారు. ప్రతి మనిషి లేస్తాడో లేదో తెలియదు, కానీ యేసుక్రీస్తు వారు పునరుద్ధానం అయ్యి చూపించాడు మాట. అలానే మీరు కూడా, మీరందరూ కూడా పునరుద్ధానం ఉంటుంది మీ అందరికీ. మీరందరూ కూడా ఏదో రోజు లేవాలి. లేవాలంటే మనం ఏం చేయాలి? ఆ రక్షణలో ఉండాలి, ఆయన కవచంలో ఉండాలి, అతని ప్రేమలో నింపాలి, అతని కృపలో మనం భద్రపరచాలి. ఇవన్నీ జరగాలంటే ఆయన యొక్క శిలువయాగం మనకు తెలియాలి. ఆనాడు జరుగుతున్న పరిస్థితులు ఆయన హేళన చేసిన వారుగా మనం ఉండకూడదు. అతను తెలిసి కూడా తప్పులు చేసిన వారుగా మనం ఉండకూడదు. అతను ప్రేమరికి దానికి దూరమయ్యే వారుగా మనం ఉండకూడదు. అతని ప్రేమ తెలుసు, అతనికి నమ్మకం తెలుసు, అన్నీ తెలుసు. కానీ అయినా సరే మనం దూరంగా ఉన్నాం. చదువుతాం చూడండి ఒక్కోసారి మరి ముప్పై మూడు వచ్చింది.
మధ్యాహ్నం మొదలుకుని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మేసిందంటే యేసుక్రీస్తు వారు సిలువ వేసిన తర్వాత ఆ దేశమంతా చీకటి కమ్మేసింది.
చీకటి కమ్మెను.
తర్వాత మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా ప్రవక్తని బిగ్గరగా కేక వేశాను.
మూడు గంటలకు యేసు ఎల్లోయి ఎల్లోయి లామా సబక్తని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము అర్థము.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుచుచున్నాడు అన్నారంట.
అదిగో ఏలీయాను పిలుచుచున్నాడని ఒకడు పరిగెత్తిపోయి
చూడండి, ఆ మాటకు అర్థం ఏంటంట? ఏలియా అనే ప్రవక్తని పిలుస్తున్నారు అనుకుంటున్నారంట. ఏలి ఏలి అంటే ఏలియాని పిలుస్తున్నారు అనుకుంటున్నారంట వీళ్ళందరూ. కానీ అక్కడ ఒక అతను ఉన్నాడు, శతాధిపతి, ఒక పోలీసు అతను ఉన్నాడు అక్కడ. ఆ పోలీసు అతనికి తెలిసింది ఆ యొక్క లాంగ్వేజ్, ఆ యొక్క భాష అర్థమైంది. పోలీసులకి కొన్ని కొన్ని భాషలు అర్థమైతే అక్కడ జరుగుతున్న వారు ఎక్కడైతే డ్యూటీ చేస్తున్నారో అక్కడ ఆ భాష నేర్చుకుంటారు పోలీసులు. అక్కడ యొక్క మనుషుల ప్రవర్తనని చూస్తారు. అలా చూసిన తరుణంలో ఆయనకు అర్థమైంది ఏమనంటే, ఇతను నిజంగానే దేవుని కుమారుడు. ఇతను దేవుని కుమారుడు కాకపోతే తెల్లగా ఉన్న మబ్బులు నల్లగా ఎలా మారిపోతాయి, ఈ కొండరాళ్ళు ఎలా బద్దలైపోతాయి, భూకంపం ఎందుకు స్పందిస్తారు, ఇవన్నీ గమనించాడంట. ఎవరు? శతాధిపతి. శతాధిపతి గమనించి నిజంగానే ఇతను దేవుని కుమారుడే, ఇతను ఏలియా అనే ప్రవక్త కాదు, ప్రవక్త ఏలియా ప్రవక్త కాదు, ఇతను నిజంగానే యేసుక్రీస్తు వారని నమ్మాడు, దేవుని కుమారుడని నమ్మాడు. అందులో మొట్ట మొట్టమొదటిసారి యేసుక్రీస్తు వారిని అంగీకరించిన వారు ఎవరంటే ఇతనే. ఆ సమయంలో, ఆ శిలువ మరణంలో. చదువుదాం చూడండి ఒకసారి ముప్పై ఐదో వచనం. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియా పిలుచుచున్నాడని ఒకడు పరిగెత్తుకుపోయి ఒక స్పాంజి చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు తాగనిచ్చుడు.
ఒక స్పాంజి చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చుడి త్రాగనిచ్చుడి
తాగనిచ్చి ఏలియాని ఏలియా విని దింపవచ్చునేమో అని చూచును.
తాను విని చూతుమనని గొప్ప కేక వేసి
అంతటి యేసు గొప్పగా కేక వేసి ప్రాణము విడిచారంట.
ప్రాణము విడిచెను.
చూడండి, యేసుక్రీస్తు వారు గొప్పగా కేక వేసి ప్రాణం అంటే ప్రాణం పోయే వరకు కూడా అతనికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదంట. చూడండి ఎంత బాధాకరమైన విషయం. చనిపోయే వరకు మంచినీళ్ళు, చిటికెడు మంచినీళ్ళు కూడా స్పాంజితో గుచ్చి నోటికి అందిస్తుంటే అందుతుందా వాటరు? అందదు. ఆ సమయంలో తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు, దేవా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అనేసి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఆ సమయంలో కూడా తండ్రి ఆయన చెయ్యి విడిచడం ఆయనకి నచ్చలేదు.
ఆయన నచ్చలేదు కాబట్టి నన్ను ఎందుకు చేయి విడిచితివని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఏదో సిలువ ఎక్కేశారు చనిపోయారని కాదు. ఆయన అలా చనిపోయాడు కాబట్టి ఈరోజు మనం రక్షణలో ఉన్నాం. అది తెలుసుకోవాలి. సిలువ యాగం మనకు అర్థం కావాలి, ఆ యొక్క సిలువ త్యాగం మనకు అర్థం కావాలి. అవన్నీ అర్థం చేసుకుంటే కానీ మన జీవితానికి అర్థం ఉండదు. నిజంగా ఆయన త్యాగం అని అర్థం చేసుకోవాలంటే అర్థం చేసుకోకపోతే మనకు నిజంగా అర్థం కాదు మన జీవితాలు ఏంటి అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన త్యాగాన్ని గుర్తు తెచ్చుకుని ఆయన యొక్క శిలువ యాగాన్ని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశీస్సుల్లో ఉండాలని, ఆయన ఉన్న మహాలోకానికి మన అందరూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు సర్వశక్తిమంతుడు మా పరలోకపు తండ్రి, తండ్రి ఇప్పటి వరకు తండ్రి ఎంతో ఘనముగా తండ్రి మీ మాటలు వినిపించారు. అందుని బట్టి నీకు వందనాలు తండ్రి. చెప్పబడిన ప్రతి మాట కూడా తండ్రి మా హృదయాలను భద్రపరుచుకుని తండ్రి మీ యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ తండ్రి ఆ యొక్క మాటల ప్రకారం తండ్రి ప్రవర్తించడానికి కృప చూపిస్తారని కోరుకుంటున్నాను తండ్రి. అలానే తండ్రి ఈ యొక్క మాటల ప్రకారం తండ్రి పలికిన నాలుగో మాటగా తండ్రి, చెప్పబడిన నాలుగో మాటగా తండ్రి, నా చెయ్యి విడిచితివని దేవా అనేసి ప్రార్థన చేస్తున్న తరుణంలో తండ్రి ఒక గంట కూడా తన తండ్రి చెయ్యి విడచడం తండ్రి యేసుక్రీస్తు వారికి నచ్చలేదు తండ్రి. తండ్రి ఆయనను తండ్రి ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా సరే తండ్రి మా యొక్క జీవితాల్లో తండ్రి మెరుగు చేసుకోకుండా నిన్ను విడిచి తిరుగుతున్నాం తండ్రి. నీ ప్రేమను గుర్తించగా తండ్రి నీకు దూరంగా ఉంటున్నాం తండ్రి. ఈ రోజైనా సరే తండ్రి ఈ మాటలు విని తండ్రి నీ సన్నిధిలో నిలవడానికి నీకు దగ్గర అయ్యేటట్టుగా తండ్రి ఈ మాటలు వినిపించారని సరే అనుకుంటూ తండ్రి ఈ యొక్క మాటలు తండ్రి మా హృదయంలో భద్రపరచుకోవడం కృప చూపిస్తారని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థన మీ ప్రియకుమారుడు మా అందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
బాసిల్లేను సిలువలో పాప క్షమా యేసు ప్రభు నీ దివ్య క్షమా బాసిల్లేను సిలువలో పాప క్షమా కలువరిలో.